Hi everyone, welcome to Balu IQ online classes. ఈ వీడియోలో మనం డిస్కస్ అయిపోయే టాపిక్ ఏంటంటే అంటే ఇండియన్ హిస్టరీకి సంబంధించి కొన్ని ఇంపార్టెంట్ ఎంసీక్యూస్ని డిస్కస్ చేసుకుందామండి. ఇండియన్ హిస్టరీ అనేది మనకి అన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ఇంపార్టెంటే, సెంట్రల్ గవర్నమెంట్ అవ్వచ్చు, స్టేట్ గవర్నమెంట్ అవ్వచ్చు. అయితే ఇందులో కొన్ని ఎంసీక్యూస్ని మనం డిస్కస్ చేసుకుందాం. మనం రీసెంట్గా తీసుకుంటే ఏదైతే మనకి కానిస్టేబుల్ మెయిన్స్ ఏపీలో జరిగిందో అందులో చాలా క్వశ్చన్స్ హిస్టరీ నుంచి, పాలిటీ నుంచి, ఎకానమీ నుంచి మనం కవర్ చేసినటువంటివి వచ్చాయన్నమాట. చాలామంది స్టూడెంట్స్ నాకు యాప్లో మెసేజెస్ అయితే చేయడం జరిగింది. ఒకవేళ మీరు కనుక లాంగ్ టర్మ్లో ప్రిపేర్ అవ్వాలని అనుకుంటే మన యాప్లో ఉన్నటువంటి క్లాసెస్ తీసుకోండి. మీకు 199 నుంచే మీకు కోర్స్ అయితే స్టార్ట్ అవుతుంది. అంటే ఎనీ సింగిల్ సబ్జెక్ట్, అంటే హిస్టరీ అవ్వచ్చు, పాలిటీ అవ్వచ్చు, ఎకానమీ అవ్వచ్చు, ఏదైనా సరే మీకు సింగిల్ సబ్జెక్టు 199తో స్టార్ట్ అవుతుంది అనమాట. అలాగే కింద డిస్క్రిప్షన్లో Balu IQ app link ఉంటుంది, దాని ద్వారా డౌన్లోడ్ చేసుకోవచ్చు. లేదంటే ప్లే స్టోర్లోకి వెళ్ళి Balu IQ అని సెర్చ్ చేసి కూడా మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఓకే, సో మరి ఫస్ట్ క్వశ్చన్ చూద్దామండి. Who is the founder of Haryanka dynasty అంట. హర్యాంక డైనెస్టీ యొక్క ఫౌండర్ ఎవరని అడుగుతున్నారండి ఇక్కడ. ఇది చాలా easy question actually. So options చూద్దాం. అజాతశత్రు, హర్షవర్ధన్, బింబిసార అండ్ ఓకే ఘనానంద్ అండి. సో మరి హర్యాంక వంశం ఏంటంటే మనకి ఫస్ట్ తీసుకుంటే మగధ సామ్రాజ్యంలో హర్యాంక, శిశునాగ, నంద, మౌర్య, అలాగే శుంగ, కాణ్వ అని చెప్పేసి మొత్తం 6 డైనెస్టీలు మనం చదువుతామండి. అందులో హర్యాంక డైనెస్టీని ప్రారంభించింది ఎవరంటే మనకి బింబిసారుడు అండి. యాక్చువల్లీ ఇక్కడ చాలామందికి డౌట్ వస్తుందండి, బింబిసారుడు అలాగే రెండు బిందుసారుడు. ఓకేనండి, బింబిసారుడు ఎవరండి అంటే మనకి హర్యాంక వంశానికి చెందిన రాజు అనమాట. అంటే అజాతశత్రువు యొక్క ఫాదర్ అయినా. అదే బిందుసారుడు ఎవరండి అంటే అశోకుడు యొక్క ఫాదర్ అనమాట. మరి ఎలా గుర్తుపెట్టుకుంటారు? ఇదివరకు నేను కూడా చెప్పాను ఈ కోడు. బిందుసారుడు ఎలా గుర్తుపెట్టుకుంటారంటే బిందువు అంటే అర్థం ఏంటండి అంటే మీకు డ్రాప్, అంటే మనం ఏడ్చేటప్పుడు ఏమవుతుందంటే కన్నీళ్ళు వస్తాయన్నమాట. సో శోకము లేనివాడు అశోకుడు. ఓకేనండి. సో అశోకాలో శోకం అంటే ఏడుపు ఉందండి. సో వీళ్ళ నాన్నగారే బిందు అనమాట, డ్రాప్స్. ఓకేనండి. సో అశోకుడు యొక్క ఫాదర్ బిందుసారుడు అండి. అలాగే బింబిసారుడు ఎవరంటే అజాతశత్రువు యొక్క ఫాదర్ అనమాట. సో అజాతశత్రువు, కాలాశోకుడు, అశోకుడు, కనిష్కుడు, మొత్తం ఈ నలుగురు కూడా ఇంపార్టెంట్. ఎందుకంటే ఈ నలుగురు కూడా బుద్ధిస్ట్ కౌన్సిల్స్ని కండక్ట్ చేసినటువంటి వ్యక్తులు అనమాట. కనిష్కుడు అయితే మనకి ఓకే శకా ఎరాని ప్రారంభించినటువంటి రాజు అనమాట. యాక్చువల్లీ కుజల కాడ్ఫైసెస్ ప్రారంభించినటువంటి రాజ్యానికి సంబంధించిన వ్యక్తి ఆయన. ఓకే, మనకి వస్తాడనమాట. ఓకేనండి, కనిష్కుడు మనకి. మరి నెక్స్ట్ తీసుకుంటే okay, which of the following rulers had the title of Kaviraja. Kaviraja అనేటువంటి బిరుదు ఉన్నటువంటి వ్యక్తి ఎవరంట మనకి ఇందులో, అంటే ఏ రాజుకు ఉందంట? కుమారగుప్త, చంద్రగుప్త, స్కందగుప్త, సముద్రగుప్త అండి. సో బేసిక్గా తీసుకుంటే కవిరాజ అనేటటువంటి బిరుదు అనేది ఏంటంటే, కవి అంటే ఏంటి? రైటర్. ఓకే, సో మరి ఈ కవిరాజ అనే బిరుదు కలిగిన రాజు ఎవరంటే మనకి సముద్రగుప్తుడు అనమాట. యాక్చువల్లీ వాస్తవానికి మీరు అబ్జర్వ్ చేస్తే లిటరేచర్ని ఎక్కువగా ఎంకరేజ్ చేసిన వ్యక్తులు ఎవరు అంటే మనకి రెండవ చంద్రగుప్తుడు. ఎందుకంటే ఆయన ఆస్థానంలో నవరత్నాలు ఉన్నారు. ఓకే, పురాణాలని సంకలనం చేయడం కానీ చాలా విషయాలు అనమాట మనకి రామాయణ మహాభారతాలు ఇవన్నీ కూడాను చంద్రగుప్తుడు రెండవ చంద్రగుప్తుడు టైంలోనే జరిగింది. అతని పేరు విక్రమాదిత్యుడు అన్న కూడా అతనే. యాక్చువల్లీ మనకు వస్తాయి కదా బేతాళ విక్రమార్కుడి కథలో, అందులో ఉంటానమాట రెండో చంద్రగుప్తుడు అతను యాక్చువల్లీ. అయితే కానీ కవిరాజు ఏంటంటే ఆయన ఒరిజినల్గా కింగ్, అతనే పోయిట్ అనమాట యాక్చువల్లీ. ఈ కవిరాజు అన్నప్పటికీ ఎవరంటే సముద్రగుప్తుడు అనగానే మనకు గుర్తొచ్చే మెయిన్ ఏంటంటే మనకు అలహాబాద్ ఇన్స్క్రిప్షన్ అండి యాక్చువల్లీ. సో అలహాబాద్ ఇన్స్క్రిప్షన్ మనకు గుర్తొస్తుంది అనమాట. సో సముద్రగుప్తుడు చాలా చాలా ఇంపార్టెంట్.
ఓకే, అలాగే నెక్స్ట్ తీసుకుంటే మనకి ఓకే చూడండి ఇక్కడ Samudragupta the famous Gupta emperor was often given the title Kaviraja, meaning a king of poets or poet king, and because of his patronage of arts and literature and his own poetic skills అనమాట. అతనికి పొయిటిక్ స్కిల్స్ చాలా ఎక్కువ ఉన్నాయి, అంటే పద్యాలు రచించడం కానీ, ఓకేనండి, అలాగే నెక్స్ట్ కవితలు రాయటం కానీ, అలాగే లిటరేచర్ మీద మంచి ఇంట్రెస్ట్ ఉన్నటువంటి వ్యక్తి. సో అయితే ఇంట్రెస్ట్ని అతను ఓకే ఇండివిజువల్గా కంటిన్యూ చేస్తాడు. బట్ రెండవ చంద్రగుప్తుడి విషయానికి వచ్చినప్పటికి ఏంటంటే ఆయన నవరత్నాలు మెయింటైన్ చేస్తారు. కాళిదాసు, అమరసింహుడు, వరాహమిహిరుడు వీళ్ళంతా కూడా ఆయన ఆస్థానంలో ఉన్నారనమాట. ఓకేనండి, రైట్. నెక్స్ట్ చూద్దామండి, how many times Gandhiji was selected as the president of Indian National Congress? Gandhiji ఎన్నిసార్లు భారత జాతీయ కాంగ్రెస్కి అధ్యక్షుడు అయ్యారంట? ఒకసారి, రెండు సార్లు, మూడు సార్లు, నాలుగు సార్లు అండి. ఒకే ఒకసారి ఎన్నికయ్యారండి ఆయన. ఓకేనండి, ఓన్లీ వన్స్ అనమాట. 1924 కాంగ్రెస్ పార్టీ సమావేశానికండి, ఇది ఎక్కడ జరిగిందంటే బెల్గాంలో జరిగిందనమాట. ఈ బెల్గాంలో జరిగినటువంటి కాంగ్రెస్ సమావేశానికి గాంధీ అధ్యక్షులయ్యారంటే. బెల్గాం ఎక్కడ ఉందంటే మనకి కర్ణాటకలో ఉందన్నమాట. అలాగే గాంధీ ఎప్పుడు కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేశారని అడిగితే 1934లో రాజీనామా చేశారు. ఇన్ఫ్యాక్ట్ ఇదే ఇయర్లో మదనమోహన్ మాలవీయ కూడా మనకి రిజైన్ చేయడం జరిగిందనమాట. ఒకసారి 2014 అనుకుంటా VRO ఎగ్జామినేషన్లో అడిగిన క్వశ్చన్ ఏంటంటే గాంధీజీ హరిజనోద్ధరణ నిమిత్తం హైదరాబాద్ ప్రాంతాన్ని ఎప్పుడు సందర్శించారు లేదా పర్యటించారంటే 1934లో పర్యటించారనమాట. ఓకేనండి, సో ఒక ఇయర్తో మనం నెంబర్ ఆఫ్ నేర్చుకోవచ్చు అనమాట. నెక్స్ట్ అండి, which theory gave the birth to the French Revolution and the revolution of America? ఓకేనండి, ఫ్రెంచ్ రెవల్యూషన్ మనకి 1789 అండి, అమెరికా రెవల్యూషన్ వచ్చి 1775 అనమాట. ఓకేనండి, మరి ఈ ఏ థియరీ ప్రకారం వచ్చేసి ఫ్రెంచ్ రెవల్యూషన్, అమెరికా రెవల్యూషన్ వచ్చాయంటే మనకి legal theory of rights, theory of natural rights, social welfare theory and historical theory of rights అంట. ఇది సహజ హక్కుల సిద్ధాంతం అండి actually. So theory of natural rights అనమాట. మనం అబ్జర్వ్ చేసినట్లయితే అమెరికా ఎప్పుడైతే 1775 జార్జ్ వాషింగ్టన్ నేతృత్వంలో ఉద్యమం చేసిందో తర్వాత వాళ్ళు బిల్ ఆఫ్ రైట్స్ని ప్రిపేర్ చేసుకున్నారు. ఆ బిల్ ఆఫ్ రైట్స్ నుంచి మనం ప్రాథమిక హక్కులు, Fundemental Rights ని తీసుకోవడం జరిగింది. బిల్ ఆఫ్ రైట్స్ని ప్రిపేర్ చేసింది ఎవరంటే జేమ్స్ మ్యాడిసన్ అని అతను ప్రిపేర్ చేశారనమాట. అతని ఫాదర్ ఆఫ్ యూఎస్ కాన్స్టిట్యూషన్ అంటారండి. అలాగే ఫ్రెంచ్ రెవల్యూషన్ అయితే మనకు బాగా తెలుసును, 1789 ఎలా అంటే మనకి లిబర్టీ, ఈక్వాలిటీ, ఫ్రాటర్నిటీ అనే పదాలు మనం ఫ్రెంచ్ రెవల్యూషన్ తీసుకున్నాం. స్వేచ్ఛ, సమానత్వం, సభ్రతత్వం. కాబట్టి ఈ రెండు ఇంపార్టెంట్ మనకి. ఇవి థియరీ ఆఫ్ న్యాచురల్ రైట్స్ అండి, దీని నుంచి వచ్చాయి. ఓకే, నెక్స్ట్ చూద్దామండి. Who was the founder of the Servants of India Society? Servants of India సొసైటీని ఎవరు ప్రారంభించారు? ఓకేనండి, చూడండి, గోపాలకృష్ణ గోఖలే, మహాదేవ్ గోవింద రానడే, బాలగంగాధర్ తిలక్ అండ్ బిపిన్ చంద్రపాల్ అండి. సో గోపాలకృష్ణ గోఖలే అండి. గోపాలకృష్ణ గోఖలే మనకి 1905లో బొంబాయిలో స్టార్ట్ చేయడం జరిగిందండి. మరి ఈ సర్వెంట్స్ ఆఫ్ ఇండియా సొసైటీలో అంటే జాయిన్ అవ్వడం కోసమే గాంధీ అనమాట 1915లో ఇండియాకి రావడం జరిగిందండి జనవరి 9న. అదే రోజు మనం ప్రవాస భారతీయ దినోత్సవంగా జరుపుకుంటాం. కాకపోతే ఆయన వచ్చిన తర్వాత గోఖలే గారు మరణించడంతో సర్వెంట్స్ ఆఫ్ ఇండియా సొసైటీలో ఆయన జాయిన్ కాలేదు. కానీ 1916లో ఓకేనండి అతను సబర్మతి ఆశ్రమాన్ని కన్స్ట్రక్షన్ చేసుకోవడం జరిగిందనమాట. మరి గోఖలే గారి గురించి వస్తే మనకి ఈయన Principles of political history అనే పుస్తకాన్ని రచించారు. ఈయన లీడర్ ఆఫ్ Moderates గా అనమాట పేరు పొందారనమాట. చాలా ఇంపార్టెంట్ గోఖలే గారికి సంబంధించి తీసుకుంటే. అలాగే గోఖలే గారి యొక్క గురువు వచ్చేసి మహాదేవ్ గోవింద్ రానడే అండి. గోఖలే గారి శిష్యుడు గాంధీ అనమాట. గాంధీ గారి శిష్యుడు వచ్చేసి మనకి చక్రవర్తి రాజగోపాలాచారి. ఓకేనా, రైట్. సో నెక్స్ట్ చూద్దామండి. Purna Swaraj was announced in the Indian National Congress session. Purna Swaraj అనేది ఎక్కడ అనౌన్స్ చేశారండి? Calcutta, Lahore, Nagpur and Karachi. So బేసిక్గా తీసుకుంటే పూర్ణ స్వరాజ్ అనేది మనకి లాహోర్ అనౌన్స్ చేశారండి. 1929లో భారత జాతీయ కాంగ్రెస్ సమావేశానికి జవహర్లాల్ నెహ్రూ అధ్యక్షులయ్యారనమాట. ఎందుకంటే 1928లో నెహ్రూ రిపోర్ట్ పాస్ అయిందనమాట. మోతీలాల్ నెహ్రూ తయారు చేసినటువంటి నెహ్రూ రిపోర్ట్ని పాస్ చేయడం జరిగింది. కాకపోతే 1929 వచ్చినప్పటికి వచ్చేసి లాహోర్లో పూర్ణ స్వరాజ్ డిక్లరేషన్ ఇవ్వడం జరిగిందనమాట. దీని ప్రకారం తీసుకుంటే 1930 జనవరి 26 అనమాట డే ఆఫ్ పూర్ణ స్వరాజ్ అని సెలబ్రేట్ చేయడం జరిగిందండి. అలాగే భారతదేశంలో తొలిసారిగా మనకి ఇండియన్ ఫ్లాగ్ని ఎగరేయడం జరిగిందనమాట. అందుకని జనవరి 26న మనకి రిపబ్లిక్ డే చేస్తాం. ఎందుకు? 1950 జనవరి 24న ఓకేనండి మనకి కాంగ్రెస్ మనకి లాస్ట్ సమావేశం జరిగింది రాజ్యాంగ పరిషత్ది. 26కి మనం రిపబ్లిక్ డేగా చేసుకుంటున్నాం అనమాట. ఇన్ఫ్యాక్ట్ ఏంటంటే 1949 నవంబర్ 26కి రాజ్యాంగం ప్రిపేర్ అయినప్పటికీ అక్కడికి ఒక 2 నెలల తర్వాత అనమాట మనకి ఇదే డేట్ని మనకి రాజ్యాంగాన్ని అమల్లోకి తీసుకొచ్చారు. రాజ్యాంగం అమల్లోకి వచ్చినందుకు రిపబ్లిక్ డే, కానీ ఆ రోజే ఎందుకు అమల్లోకి తీసుకొచ్చారంటే కారణం పూర్ణ స్వరాజ్ డే అనమాట. ఇలా గుర్తుంచుకోవాలి మనం. ఓకేనా, చాలా చాలా ఇంపార్టెంట్. దీనికి జవహర్లాల్ నెహ్రూ అండ్ అధ్యక్షులు. నెక్స్ట్ చూడండి, who found the okay Navjivan Bharat Sabha అంట. నవజీవన్ భారత్ సభను ఎవరు ప్రారంభించారు? ఇది యాక్చువల్లీ 1926లో స్టార్ట్ అయిందనమాట. BC Pal, G Subramaniam Iyer, Sardar Bhagat Singh and Rukmini Lakshmipathi. Okay చూడండి ఇక్కడ ఇది భగత్ సింగ్ ప్రారంభించారండి యాక్చువల్లీ మనకి. సో భగత్ సింగ్, రాజగురు, సుఖ్దేవ్ అనగానే మనకు గుర్తొస్తుంది అనమాట. 1931 మార్చ్ 23న ఓకే అసాసినేషన్ జరిగింది. ఓకే, దీన్ని ఆపరేషన్ ట్రౌజన్ హార్స్ అని చెప్పేసి అన్నారు బ్రిటిష్ వాళ్ళు యాక్చువల్లీ. చూడండి, Navajivan Bharat Sabha NBS sometimes spelled is Navajivan Bharat Sabha with acronym of NJBS అనే పేరుతో పిలుస్తారండి. మరి దీన్ని యూత్ సొసైటీ ఆఫ్ ఇండియా అంటారనమాట. Okay, was a left wing Indian association to start foment revolution against the British Raj, gathering together workers and peasant youth by okay disseminating Marxist ideas అనమాట. సో బేసిక్గా తీసుకుంటే యూత్ని అలాగే రైతులను అందరినీ కూడా ఒక దగ్గరికి తీసుకొని వచ్చి ఓకే సో బేసిక్గా ఏంటంటే బ్రిటిష్ వాళ్ళ మీద ఒక రకమైన ఒత్తిడి తీసుకురావడం కోసం అనమాట ప్రారంభించారు దీన్ని. సో భగత్ సింగ్ జనరల్గా ఎవరి తాలూకా ఫాలోవర్ అంటే లాలా లజపతి రాయ్ యొక్క ఫాలోవర్ అనమాట. లాలా లజపతి రాయ్ ఎప్పుడైతే 1928లో ఓకే సైమన్ గోబ్యాక్ ఉద్యమంలో సాండర్స్ అంటే లాఠీచార్జ్ చేయడం వల్ల మరణిస్తారో తర్వాత భగత్ సింగ్, రాజ్గురు, సుఖ్దేవ్ వీళ్ళంతా కలిపి ఏం చేస్తారంటే చంద్రశేఖర్ ఆజాద్ వీళ్ళంతా కలిపి ఏం చేస్తారంటే దానికి కారణమైన వ్యక్తులను చంపుతారు. ఆ తర్వాత బ్రిటిష్ వాళ్ళు ఏం చేస్తారంటే పబ్లిక్ సేఫ్టీ బిల్ని తీసుకొస్తారనమాట. సో పబ్లిక్ సేఫ్టీ బిల్ని లైక్ చేయకుండా ఓకే సో అంటే పబ్లిక్ సేఫ్టీ బిల్ కాన్సెప్ట్ ఏంటి, ఎవరు ఉద్యమకారులు ఎవరు కూడా రోడ్ల మీదకి వచ్చి ఉద్యమాలు చేయకూడదు అని చెప్పేసి ఉద్యమాలను ఆపడం కోసం తీసుకొస్తే అప్పుడు ఓకే సో భగత్ సింగ్, రాజ్గురు వీళ్ళంతా కూడా ఏం చేస్తారంటే బ్రిటిష్ పార్లమెంట్ మీద అటాక్ చేస్తారనమాట బాంబ్స్తోని. అప్పుడు ఓకే వాళ్ళ తర్వాత పట్టుబడిపోతారండి. ఇంక్విలాబ్ జిందాబాద్ అని చెప్తూ నినాదాలు చేస్తూ పట్టుబడిపోతారు. తర్వాత 1931 మార్చి 23 అనమాట. ఓకేనండి, ముగ్గురిని కూడా ఉరితీసేస్తారండి. ఇది మన భారతదేశ చరిత్రలో జాతీయ ఉద్యమంలో అత్యంత విషాదకరమైనటువంటి విషయం అనమాట. ఓకే, సో ఇవండి క్వశ్చన్స్. అండ్ నెక్స్ట్ వీడియోలో మనం మరిన్ని ఇంపార్టెంట్ క్వశ్చన్స్ డిస్కస్ చేసుకుందామండి. మీకు ఎస్ఐపిసికి కానీ, గ్రూప్స్కి కానీ, ఎస్ఎస్సి సీజీఎల్కి కానీ, ఆర్ఆర్బీ అన్ని ఎగ్జామ్స్ కూడా ఉపయోగపడే విధంగా మనం క్వశ్చన్స్ని డిజైన్ చేస్తూ మీకు మంచి కంటెంట్ అయితే ఖచ్చితంగా ప్రొవైడ్ చేస్తామండి. కింద డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి లింక్ ద్వారా మన Balu IQ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. ఒక సబ్జెక్ట్ అయితే 199, రెండు సబ్జెక్టులు అయితే 299, మూడు సబ్జెక్టులు అయితే 399, ఇలా మీకు 6 మంత్స్ వ్యాలిడిటీతో అన్నీ ఉంటాయన్నమాట. అలాగే ఓన్లీ జనరల్ స్టడీసే కావాలనుకుంటే 799కి మీకు అవైలబుల్ ఉంది. జనరల్ స్టడీస్, మెంటల్ ఎబిలిటీ, అందులో జనరల్ సైన్స్ కూడా మీకు అందుబాటులో ఉంటుంది. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you so much all of you and wish you all the best.